ఆధ్వర్యంలో ఈ నెలంతా కూడా ఒక కార్యాచరణ ప్రణాళికని రూపొందించుకోవడం జరిగింది. ఏంటంటే ఆ కార్యాచరణ ప్రణాళిక ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, రైతులు ఎదురవుతున్నటువంటి సమస్యలు, విద్యార్థులు ఎదురవుతున్నటువంటి సమస్యలతో దాని ఆ సంబంధించినటువంటి సమస్యల్ని ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాటగా ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మనకి కళ్ళ కట్టినట్టుగా కనపడుతుంది. వైఫల్యాలు వైఫల్యాలు అని చెప్పిన ఎందుకంటున్నామంటే, ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇస్తాము, ఎక్కువ చేస్తాము అని చెప్పని ఓట్లు రాబట్టుకునే కార్యక్రమంలో భాగంగా రైతులకి పెట్టుబడి సాయం ఇరవై వేలు ఇస్తాము అని చెప్పని కూటమి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఒక ప్రధానమైనటువంటి సూపర్ సిక్స్లో ఒక హామీ. ఏం జరిగింది? పదమూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి రైతులకు జరుగుతున్నటువంటి రైతుల పట్ల వివక్షత, రైతుల పట్ల నిర్లక్ష్యం, రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద గళమెత్తాలని పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. కృష్ణా జిల్లా అంటే, ఉమ్మడి కృష్ణా జిల్లా అంటే రైతాంగానికి, వ్యవసాయానికి పెట్టిన పేరుగా మనకి అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పని ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ఏమైంది అని చెప్పని, ఎందుకు రైతుల అకౌంట్లో నిధులు జమ చేయలేకపోయారు అని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది, నిలదీస్తోంది. అడగటమే కాదు, రైతుల పక్షాన పదమూడవ తారీఖున ఒక కార్యాచరణ ప్రణాళికని రూపొందించుకుని అన్ని కలెక్టరేట్లు దగ్గరికి రైతులతో కలిసి వెళ్ళి కలెక్టర్లకి వినతి పత్రాలు సమర్పించాలని, కలెక్టర్లకి రైతుల యొక్క సమస్యలు తెలియజేయాలని, విన్నవించాలని, అప్పటికైనా ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడుతుందని, లేదంటే మొద్దు నిద్ర నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నటువంటి పరిస్థితి నుంచి బయటపడాలని, ఆరుగాలం కష్టపడినటువంటి రైతులకి మేలు చేయాలని, మంచి చేయాలని ఒక ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా, రైతు పక్షపాత పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడవ తారీఖున ఈ కార్యక్రమాన్ని చేయటం కోసం పిలుపువ్వడం జరిగింది. ఈ సందర్భంగా సూపర్ సిక్స్లో ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటల్ని ఒకసారి పరిగణలో తీసుకుంటే, ఏ ప్రభుత్వమైనా తన విధానాల్ని, ఏ ప్రభుత్వమైనా తన మేనిఫెస్టోని, ఆలోచనల్ని బడ్జెట్లో రూపొందిస్తారు. బడ్జెట్లో రూపొందించి శాసనసభలో బడ్జెట్ ఆమోదించుకుని ఆయా పద్ధతుల ద్వారా నిధులు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాంటిది ఈరోజు బడ్జెట్లో రైతులకి పూర్తిగా పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ బడ్జెట్లో పొందుపరచాల్సింది, బడ్జెట్లో చూపించాల్సింది, అసలు దాన్ని ప్రస్తావనే లేకుండా బడ్జెట్ రూపొందించుకోవడం జరిగింది. ప్రభుత్వం మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన మొట్టమొదటిసారి పెట్టుబడి సాయం లేదు, అలాగే పెట్టుబడి సాయం ఇచ్చేటటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం వద్ద లేదు అని చెప్పని మనకి స్పష్టంగా అర్థమవుతుంది బడ్జెట్ చూసిన తర్వాత. ఎందుకంటున్నామంటే పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన ముందు చెప్పినటువంటి మాట ఏంటంటే పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి దాన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతులందరికీ ఇవ్వటం జరిగింది. కానీ మీరేం చెప్పారు? ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు పెట్టుబడి సాయంగా. ఇచ్చారా ఎక్కడన్నా? ఈరోజు రైతులందరూ కూడా అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులందరికీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ, ఎన్నికల ముందు రైతుల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగినటువంటి నాయకులు కానీ రైతాంగానికి, ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ముందుగా క్షమాపణ చెప్పాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఎన్నికల్లో చెప్ పన్నెండు వేల ఐదు వందలు అని చెప్పి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాం, మేము పెంచాం. మీరు ఇరవై వేలు ఇస్తారని మోసం చేసి, దగా చేసి, వంచన చేసి ఏ రైతులకి ఏం మంచి చేశారు? ఆరు నెలల కూటమి ప్రభుత్వంలో వైఫల్యాలను వైఫల్యం స్పష్టంగా కనపడుతుంది కదా. అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా రైతాంగానికి ఇదే రకమైనటువంటి మోసం చేశారు. ఎన్నికల ముందు బేషరతుగా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలని పూర్తిగా రుణమాఫీ చేస్తామని, పూర్తిగా రైతు రుణమాఫీ చేస్తామని, మీ బ్యాంకుల్లో ఉన్నటువంటి బంగారాన్ని మీ ఇళ్ళకు పంపుతామని మోసం చేశారు. ఆ రోజేమో రైతాంగాన్ని ఆ రకంగా మోసం చేశారు. ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత కుటుంబరావు కమిటీ అని, కోటయ్య కమిటీ అని పూర్తిగా దాన్ని ఆ ఐదు సంవత్సరాల్లో పూర్తిగా రైతాంగాన్ని వ్యవ దగా చేసి తెలుగుదేశానికి వ్యవసాయం దండగా అని చెప్పని ఒక స్లోగన్ ఉంది. దాన్ని పూర్తిగా అమలు చేసినటువంటి సందర్భం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. వ్యవసాయం పండగ అని చేసినటువంటి స్లోగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఆ సందర్భంగా ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఈ సందర్భంగా మనం మాట్లాడు మాట్లాడుకోవాల్సి వస్తే రెండు వేల ఇరవై పద్నాలుగు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఈ వ్యవసాయానికి సంబంధించి రైతు భరోసా కేంద్రాలు అని చెప్పని, ఆర్బీకే సెంటర్లు అని చెప్పని, మొత్తం ఈ వ్యవసాయం అంతా కూడా దానికి అనుసంధానం చేసి ఈ క్రాపింగ్ దగ్గర నుంచి పంట కళ్ళాల్లో పంట తయారైన దగ్గర నుంచి గోను సంచులు కానీ, టార్పాలిన్స్ కానీ, దళారుల ప్రమేయం లేకుండా పూర్తిగా రైతాంగానికి నష్టం జరగకుండా తేమ శాతం ఎంత ఉన్నా కానీ గిట్టుబాటు ధర కల్పిస్తూ రైతాంగానికి బాసటగా నిలిచినటువంటి ప్రభుత్వం ఏదైనా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాను. ఈరోజు ఏం జరుగుతుంది? దళారులు దళారులు పాలైపోతుంది. పంట పండించినటువంటి ప్రతిఫలం అంతా కూడా పంతొమ్మిది వందల రూపాయలకి కొనాల్సింది డెబ్బై ఐదు కేజీల బస్తాకి ఒక్కొక్క బస్తాకి నాలుగు వందల రూపాయలు బ దళారులు పాలైపోతూ ఉంది. ఇదేనా రైతాంగానికి సంబంధించినటువంటి మేలు చేసేటటువంటి కార్యక్రమం ఇదేనా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. అలాగే మొన్న తుఫాన్ వచ్చింది, వరదలు వచ్చినాయి. ఆ వరదల సందర్భంగా కూడా రైతాంగానికి ఆదుకునేటటువంటి కార్యక్రమం కానీ, రైతాంగానికి ముందస్తుగా సమాచారం ఇవ్వడం కానీ, రైతాంగానికి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కానీ చేసేటటువంటి ఆలోచన ఏదైనా చేశారా? మన కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. అకాల వర్షాలతో తుఫానుతో నష్టపోతే కూడా ఏమాత్రం కూడా వారిని పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదే. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది, అడుగుతూ ఉంది. ఏమనంటే ఈరోజు చూడండి, గతంలో ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల మందికి మూడు కోట్ల నలభై లక్షల ఇరవై నాలుగు వేల టన్నుల ధాన్యాన్ని సేకరించి మా ప్రభుత్వ హయాంలో అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఐదు సంవత్సరాల పరిపాలన ఎంత జరిగిందంటే పదిహేడు లక్షల అరవై నాలుగు వేల టన్నులు, రెండు పాయింట్ అరవై ఐదు కోట్ల లక్షల కోట్ల రూపాయలను మాత్రమే, నలభై వేల కోట్ల రూపాయలు మాత్రమే పర్చేజ్ చేయడం జరిగింది. ఆ ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో, గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. పైగా చంద్రబాబు నాయుడు గారు వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి, ధాన్యం బకాయిలు పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఇదేనా రైతుల పట్ల మీరు చూపిస్తున్నటువంటి కనికరం? కాబట్టి పదమూడో తారీఖున పదమూడో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం బాట పడుతూ రైతులకి అండగా ఉంటుంది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది పడకూడదు అనే ఒక మంచి సదుద్దేశంతో ఈ కూటమి పాలనలో రైతులకి ఇబ్బందిగా శరాఘాతంగా మారిపోయినటువంటి సందర్భంలో, వ్యవసాయాన్ని దండగ చేసినటువంటి సందర్భంలో, ఎందుకంటే ఈరోజు దళారులు మధ్య మధ్యలో దళారులు నుండి ప్రతి బస్తాకి మూడు వందలు నాలుగు వందల రూపాయలు పోవటం మూలంగా రైతులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు టార్గెట్ ప్రకారం పండినటువంటి పంటలో సగభాగం కూడా కొన్నటువంటి పరిస్థితులు లేవు అని చెప్పని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మొదట వచ్చినటువంటి సీజన్లోనే, మొట్టమొదటి వచ్చినటువంటి ప్రభుత్వం వచ్చినటువంటి మొ మొట్టమొదటి పంటలోనే మీరు ఈ రకంగా చేస్తే ఇంకా దానికి ఎలా అవుతుంది? ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రభుత్వం దగ్గరుండి ప్రభుత్వ అజమాయిషీలో జరగాల్సినటువంటి పనులు ప్రైవేటు వాళ్ళు చెప్పు చేతల్లో జరుగుతున్నాయి.
ఇది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి వ్యవసాయం వ్యవసాయాన్ని స్థిరీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వ్యవసాయాన్ని ఇన్పుట్ సబ్సిడీ ఇన్పుట్ సబ్సిడీ ఎందుకు నెట్టేశారు? రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ ఎందుకు ఇవ్వలేకపోయారు మీరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇన్పుట్ సబ్సిడీని ఆ రోజు ఉన్నటువంటి దాదాపుగా యాభై లక్షల మంది పైగా రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీని, పంటల బీమా యాభై నాలుగు లక్షల మందికి పంటల బీమా ఇవ్వడం జరిగింది. ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల హయాంలో పంటల బీమాకు సంబంధించినటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఏ క్రాపు ఏ ఏ సీజన్లో నష్టపోతే ఆ సీజన్లోనే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ప్రతి విషయంలోనూ జాగ్రత్త తీసుకుని ప్రతి సీజన్లోనూ రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్నా మేము ఎక్కువ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి కన్నా గారి కన్నా ఎక్కువ చేస్తాము అని చెప్పాను. రైతుల్ని వంచించి దగా చేసి మోసం చేసి ఈరోజు గిట్టుబాటు ధర లేక పండించినటువంటి పంటని తక్కువకే అమ్ముకుంటున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన మేము ఉన్నాము అని చెప్పాను, రైతులకి మేలు చేయాలి అని చెప్పాను, రైతులకి పంట కొనాలి అని చెప్పాను. అలాగే హార్టికల్చర్ కానీ, హార్టికల్చర్ కూడా పూర్తిగా నిర్వీర్యం చేశారు ఆంధ్రప్రదేశ్లో. నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది మనకి. రైతుల ఆత్మహత్యలు కూడా ఉన్నాయి రాయలసీమలో కానీ కోస్తాలో కానీ రైతుల ఆత్మహత్యలు. కాబట్టి పదమూడో తారీఖున ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా తప్పనిసరిగా ప్రతి డివిజన్ నుంచి కూడా రైతులు పక్షాన, ఎందుకంటే విజయవాడ నగరం అంటే విజయవాడ నగరంలో సేంద్రియ వ్యవసాయం చేసేటటువంటి వారందరూ కూడా విజయవాడ నగరంలో నివాసం ఉంటున్నారు. పొలాలకు సంబంధించినటువంటి యజమానులు, పొలాలకు సంబంధించినటువంటి యజమానులు అందరూ కూడా విజయవాడ నగరంలో ఉంటున్నారు. కౌలుకు సంబంధించి పొలాలు వ్యవసాయం చేసేటటువంటి వారందరూ కూడా విజయవాడ నగరంలో ఉంటున్నారు. కాబట్టి వ్యవసాయాన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రైతుని స్థిరీకరించడం కోసం, రైతుని బలపరచడం కోసం, రైతుకి చేయూతనివ్వడం కోసం అనేక రకాలైనటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ, పంటల బీమా కానీ, ఆర్బీకేలు కానీ, ధాన్యం కొనుగోలు కానీ, దళారులు లేకుండా చేయటం కానీ, ఇలాగ అనేక అనేక రకాలుగా గత ప్రభుత్వంలో మీ మీరు ఇచ్చినటువంటి ఏ మాట రెండు వేల పద్నాలుగు ముందు డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు పూర్తిగా మా రుణమాఫీ చేస్తానని ఐదు సంవత్సరాల్లో చేయకుండా వెళ్ళినటువంటి ప్రభుత్వం మీది. మళ్ళీ తిరిగి ఎన్నికలకు ముందు ఈరోజు మేము జగన్ గారి కన్నా ఆ ప్రభుత్వం కన్నా ఎక్కువ ఇస్తాము అని చెప్పని ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పని ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వం ఏది అని అంటే అది కూటమి ప్రభుత్వం. స్పష్టంగా సిక్స్ అనేది ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని విస్మరించి ప్రజలకు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోని పూర్తిగా నిర్వీర్యం చేసేసి ఈరోజు మాట్లాడుకోవాల్సి వస్తే విజయవాడ నగరం లాంటి ప్రాంతాల్లో టోల్ గేట్లు పెట్టి రోడ్లు రోడ్లు వేసి టోల్ వసూలు చేసేటటువంటి పరిస్థితికి వచ్చింది అని అంటే ఏంటి ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఏ రకంగా పోతున్నాం, ఎటు వెళ్తున్నాం? అలాగే మా ప్రణాళిక, కార్యాచరణ ప్రణాళిక ఈ నెల పదమూడవ తారీఖున రైతుల గురించి, రైతు సమస్యల గురించి, రైతులు మే రైతులకి మేలు చేసే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తూ రైతుల పక్షాన్ని నిలబడి ప్రశ్నిస్తూ రేపు మళ్ళీ ఇరవై ఏడో తారీఖున ఈ రాష్ట్రంలో ఒక కార్యాచరణ ప్రణాళిక ప్రజలందరికీ సంబంధించినటువంటిది. ప్రతి వినియోగదారుడు కరెంటు సంబంధించినటువంటి ఛార్జీలు మోత మోగిస్తూ ఉన్నారు. పదిహేను వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు వేశారు. ప్రతి సామాన్యుడు కూడా మోయలేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. దానికి ఎవరు కారణం అంటే మళ్ళీ వైసీపీ ప్రభుత్వం మీద మాట్లాడతారు. మీరు ఎన్నికలకు ముందేం చెప్పారు? ఉచిత మేము గత ప్రభుత్వంలాగా ఈ ఐదు సంవత్సరాలు కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పింది మీరు. మీరు ఉత్పత్తి చేయండి, మీకు మీ కరెంటు కొంటామని చెప్పింది మీరు. ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో లక్షా నలభై వేల కరెంటు వినియోగదారులు అందరూ ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా అత్యధికమైనటువంటి భారం పడుతూ ఉంది. అది తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ పక్క గత ప్రభుత్వం మీద నెట్టేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే జనవరి మూడో తారీఖున ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి విద్యార్థులు చదువుకోవాలి, చదివించాలి అనే ఒక తపన ఉన్నటువంటి ప్రభుత్వం ఏది అంటే మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎనిమిది వేల మంది ఈ విజయవాడ సెంటర్లో ఎనిమిది వేల నుంచి పదివేల మందికి పదివేల మంది వరకు కూడా ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఫీజు రీఎంబర్స్మెంట్ అయ్యేది. ప్రతి క్వార్టర్ కూడా అనుకున్నటువంటి టైంకి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సూపర్ సిక్స్ని సిక్సర్ కొట్టేసి ఎవరికి కనపడకుండా చేసి ఈరోజు ప్ర ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్రజాస్వామికమైనటువంటి విధానాల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండి రైతుల పక్షాన, అలాగే విద్యుత్ వినియోగదారుల పక్షాన, అలాగే విద్యార్థుల పక్షాన మూడు కార్యక్రమాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపొందించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఒక కార్యాచరణ ప్రణాళికతో ప్రజల్ని చైతన్యపరిచి ఎన్నికల ముందు ఏం చెప్పారు, ఎన్నికల తర్వాత ఏం చెప్పారు, ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటలు, ఎన్నికల తర్వాత మీరు మాట్లాడినటువంటి మాటలు అన్నింటినీ కూడా ప్రజల ముందు ప్రజల ముందు పెట్టి ప్రజల్ని చైతన్యపరుస్తామని, చైతన్యవంతుల్ని చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరూ కూడా రేపు పదమూడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకల్లా బీసెంట్ రోడ్డు నుంచి మ్యూజియం రోడ్డు మీదుగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తారు కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతాం.